Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కడియంలో ఒక మంచి నర్సరీ చూద్దాం, శ్రీ విజయదుర్గ నర్సరీ. ఈ నర్సరీలో చాలా వెరైటీస్ మొక్కలు ఉన్నాయి. సంవత్సరం పొడుగు కాసే మామిడి మొక్కలు ఉన్నాయి, వైలెట్ కలర్ మందారాలు ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ఈరోజు మన వీడియోలో చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అన్ని నర్సరీల కన్నా ఈ నర్సరీ కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి, రేట్లు బాగానే ఇచ్చారు మాకైతే. మాకు ఏమేమి రేట్లకి ఇచ్చారో, ఏమేమి మొక్కలు తీసుకున్నామో అన్నీ చూపిస్తాను నేను ఈ వీడియోలో. కడియపులంక ఎక్కడుందో అందరికీ తెలుసు కదా, రావులపాలెనికి Rajahmundry కి మధ్యలో ఉంటుంది. మధ్యలో మొత్తం అన్ని నర్సరీలు అన్నమాట. ఇక్కడ హైవే పక్కనే ఉంటుంది, మనం వెతుక్కోక్కర్లేదు. హైవే పక్కన మొత్తం అన్ని నర్సరీలే. మనకి అన్ని నర్సరీలో చాలా మంచి వెరైటీస్ ఉంటాయన్నమాట. కడియం అంటే మొక్కలకి ప్రసిద్ధి. ఈ రోజ్ ఫ్లవర్స్ చూసారా, అసలు ఎంతెంత ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. అన్ని కలర్స్ ఉన్నాయి. ఆ ఎల్లో చూడండి, ఈ రెడ్ అయితే అసలు గుత్తు అనమాట. గుత్తు కింద ఫ్లవర్స్ వచ్చాయి, చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్. ఇవన్నీ బోగన్విలియా ఫ్లవర్స్ అనమాట. అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో. బోగన్విలియాస్ అయితే చాలా రకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ కూడాను. చూడండి రోజ్ ఫ్లవర్స్ అన్నీ ఎంత చక్కగా పెట్టారో ఇక్కడ. ఇక్కడ నర్సరీలో ఎలాంటి మొక్కలైనా దొరుకుతాయి. చాలా హెల్దీ మొక్కలు అమ్ముతారనమాట ఇక్కడ, చాలా బాగుంటాయి. ఇంక మొత్తం అంతా ఇదే బిజినెస్ అనమాట. ఈ మొక్కలన్నీ చూడండి, బోగన్విలియా మొక్కలు అనమాట. అసలు ఎంత అందంగా ఉన్నాయో ఫ్లవర్స్ అయితే, చాలా రకాలు ఉన్నాయన్నమాట దీంట్లో. చిన్న మొక్కలు లేవట, అందుకనే నేను తీసుకోలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చిన్న మొక్కలు తెప్పిస్తామని చెప్పారు. వీళ్ళు మనకు ఆర్డర్ కావాలన్నా ఆర్డర్ కూడా ఇస్తారు. నేను బోర్డు పెట్టాను కదా ఫస్ట్లోనే, వాళ్ళ నెంబర్ ఉంటుంది, కావాలంటే ఎవరైనా ఆ నెంబర్ తీసుకుని ఆర్డర్ పెట్టుకోండి. హోల్సేల్గా పంపిస్తున్నారు చూడండి ఇక్కడ మొక్కలు అన్నీ. అంటే వాళ్ళకి హోల్సేల్ ఇస్తారు, మనకు కొంచెం ఎక్కువ రేటే ఉంటుంది. వాళ్ళు బల్క్గా తీసుకుంటారు కాబట్టి హోల్సేల్లో మొక్కలు ఇస్తారనమాట. చాలా తక్కువ పడతాయి వాళ్ళకి హోల్సేల్ అయితే. మనకి ఎక్కువ తీసుకుంటే వీళ్ళు కూడా మనకు బాగానే ఇస్తున్నారు, రీజనబుల్గానే అనిపించింది నాకు రేట్లు అయితే. మనం బయట తీసుకుంటే మొక్క ఇక్కడ నాణ్యత బాగుంటుందన్నమాట. చాలా హెల్దీ మొక్కలు ఇస్తారు. బయట నర్సరీలకి ఇక్కడికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి వాళ్ళు అమ్ముతారు, అందుకే ఇక్కడ మంచి ఒరిజినల్ మొక్కలు దొరుకుతాయి కాబట్టి మనం తీసేసుకోవటం. అక్కడ ఏంటంటే ట్రాన్స్పోర్ట్లో మళ్ళీ అవి వాడిపోయి అలాంటి మొక్కలన్నీ మనకి ఇస్తుంటారనమాట. ఇక్కడ గులాబీలు చూసారా, అన్ని రకాల గులాబీలు ఉన్నాయండి, చాలా అందంగా ఉన్నాయి. అసలు భలే పూసాయి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అన్నమాట. చాలా బాగా పెట్టారు ఇక్కడ.
గులాబీలు అయితే అసలు చూస్తుంటే చాలా బాగున్నాయి అన్నమాట. చాలా హెల్దీ ఫ్లవర్స్ అసలు. ఇవి కూడా హోల్సేల్గా ఆల్రెడీ అమ్మేశారంట, అందుకే కొంచెం ఫ్రంట్లో పెట్టామని చెప్తున్నారు. ఇక్కడ చూసారా వైలెట్ కలర్ మందారం, ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూసాను ఈ వైలెట్ కలర్ మందారం అయితే. అసలు నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. మొక్క వెంటనే తీసి పక్కన పెట్టేశాను. ఇది లావెండర్ మందారం అట, ఆ లావెండర్ కలర్ అట. ఇది చాలా బాగుంది. ఏదో చెట్టు అయితే గోంగూర చెట్టులా కనిపించింది అనమాట. ఫ్లవర్స్ కూడా అలాగే ఉన్నాయి, కానీ చెట్టు నిండా ఫ్లవర్స్ పోతున్నాయి. చాలా బాగుంది ఫ్లవర్, చూసారా ఎంత బాగుందో. ఇవి నిజంగానే గోంగూర ఫ్లవర్స్ లా కనిపిస్తున్నాయి. ఇది లైట్ షేడ్లో పెట్టాలంటే, ఫుల్ ఎండ్లో పెట్టకూడదని చెప్తున్నారు. ఇది ఒక మొక్క తీసుకున్నాను. అసలు ఆ మొక్కలు చూడండి చాలా హెల్తీగా గుబురుగా వచ్చాయన్నమాట మొక్కలన్నీ. చాలా మొక్కలు ఉన్నాయి ఈ వైలెట్ కలర్ మందారం అయితే. ఈ మందారం పేరు కాశ్మీరీ లావెండర్ మందారం అట. వన్ ట్వంటీ ఎంత చెప్పాడు, హండ్రెడ్కి ఇచ్చాడనమాట మొక్క అయితే. అన్నిటి మీద ఇంకా తగ్గించారులేండి మొక్కలన్నీ.
మందారం అండి, లావెండర్ మందారం అండి, కాశ్మీరీ లావెండర్ మందారం.
లావెండర్ ఓకే, కాశ్మీరీ లావెండర్ లావెండర్ కలర్ కదా అది. ఎంత మొక్క?
అలాగే ఉంది, యాభై రూపాయలు.
కొంచెం పెద్ద మొక్క తీయండి సార్ మీరు.
ఇదిగో వస్తుందండి,
మీకు మీకు ఏదండి అంటే సింగిల్ కొమ్మ ఉంటుందండి మరి.
ఇక్కడ బాగున్నాయి, డబుల్ ఉన్నాయి కదా నాన్న.
తెలియదు.
కాయలు వచ్చేయండి మేడం, కాయలు ఉన్నది ఇచ్చేయండి.
పూత వచ్చిందనా?
చూడు మళ్ళీ మీకు తెలుసు.
సరే పట్టు,
మీకు ఎంత మొక్క కట్టుకెళ్ళినా మందులు కొట్టాలండి. ముందు మీకు మొక్క పోతుంది కదా.
రాలిపోద్దా? ఏముందు?
మా దగ్గర ఉన్నాయండి మందులు ప్యాకెట్లు, చెప్తాను మీకు.
అలాగే అలాగే సరే.
వాడు
పోతుంది అంటున్నారు కదా సార్, ఇచ్చి. ఇదైతే పూత వస్తుంది ఇప్పుడు.
ఏదండి పింక్ అండి, పింక్ తీస్తాను, కాయలతోనే తీస్తాను.
పైగా ఎన్ని పోతాయి దానికి.
పింక్
కాదు ఇప్పుడు పింకా వైటా?
ఇది వైట్ అండి, ఇది పింక్.
ఓకే పింక్ ఒకటి నీకు ఎలా తెలుస్తుంది?
అంటే కింద తెలుస్తుందండి ఆకు, ఆ ఆకు చిన్నగా ఉంటుందండి, కొంచెం రౌండ్గా, ఇది షార్ప్గా ఉంటుంది.
ఓకే ఓకే అమ్మ. కాంటే కొంచెం పెద్ద మొక్కలు ఉన్నాయి అందుకని.
అవి వేరండి, అవి రెడ్ వస్తుంది, రెడ్లోనే సీడ్లెస్, సీడ్ ఉండదండి,
ఓకే చిన్నకాయ పెద్దకాయ?
పెద్దగా వస్తుంది.
రెడ్ వస్తుందని తీసుకుందాం ఒకటి. అది తీసుకుందాం ఒకటి, ఇది మానేసి. అది పెద్దకాయ రెడ్ వస్తుందంట,
రెడ్ రెడ్ వస్తుందండి, బాగా రెడ్ వస్తుంది, సీడ్లెస్, సీడ్ ఉండదు.
అయితే అయితే అది
సీడ్లెస్ అని తీసి ఒకటి తీసేసి ఒకటి.
పింక్ తీసేయమంటారా?
పింక్ తీసి వైటును అది ఇచ్చి
తైవాన్ జామ్లో రెండు రకాలు, వైట్ పింక్. మనకి అమ్ముతున్నాడు కదా పెద్ద కాయలు, ఆ రకం అన్నమాట. ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చాడు ఒకటిని.
అదో మంచి మొక్క తీ, ఏది లావెండర్, అది అక్కడ పట్టుపద.
పంపరమనాస్ హైబ్రిడ్ ఏమైనా ఉందా?
ఏమండి కంపర్ పనాస్ లేవండి.
పంపరమనాస్ లేవా మన దగ్గర? ఆహా. ఇంకేమున్నాయి?
ఫ్రూట్స్లో కావాలండి, ఫ్రూట్స్లో కావాలి.
ఫ్రూట్స్.
ఇది మ్యాంగో ఉంటుందండి, థాయిలాండ్ మామిడి.
ఆహా.
థాయిలాండ్ మామిడి మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తుంది.
ఆహా.
ఏడు అడుగులు పెరుగుతుంది, కాయ పెద్దగా ఉంటుంది, సీడ్ చాలా చిన్నగా ఉంటుంది. ఓన్లీ తింటాకి.
ఆహా. ఎంత పడుతుంది?
రెండు వందల యాభై రూపాయలు పడుతుంది.
Vizag ఎట్టుకెళ్ళాలి చిన్న, తగ్గించి పట్టుకు తీసుకుంటా.
కొత్త వస్తుంది.
ఇదే
రెండు వందల ఇరవై చేస్తా. ఇదే అండి.
రెండు వందలు చేసి ఇచ్చి
ఆల్రెడీ కాయన్న తీసుకున్నా.
మీకు కాయలు ఉంటాయండి, కాయలు ఉంటే
ఎప్పుడూ కట్టదా?
నిలబడవు. ఇది బాగుంది అమ్మాయి, ఇదే బాగుంది.
నిలబడదా కాయ?
తీ, మంచి తీ నాన్న, అది గోవా తీ.
అంటే మేము కాయలు కోసేస్తామండి మేము. అంటే బలం సరిపోదు కదండి, మీరు కాయలతో ఉంటేనే మొక్క ఎదగదు, అందుకు కట్ చేసేస్తామండి.
అదొకటి అదొకటి తీ, మంచిది.
పెట్టేసాము.
అక్కడ పెట్టేసి.
కాయిందమ్మా?
ఓకే బాగుంది.
ఏది కాయ?
పైన ఉంది, అదిగో పైన ఉంది కదా.
ఓకే.
ఓకే ఓకే
మరి అంత పెద్దగా గురించి చూసుకోకూడదు, మొక్క తేడా. కాశ్మీరీ లావెండర్ మందారం
కాశ్మీరీ లావెండర్ మందారం. కానీ వాడిపోతుందా త్వరగా ఇది?
వాడిపోదండి, అంటే క్లైమేట్ కండిషన్ వల్ల అలాగ ముడిచిపోతుంది.
ఆహా, అలా ఉందా? కాదు, ఆ చివరి బాగున్నట్టుంది.
చూడు మంచిది తీసు.
బాగుంది, ఇది బాగుందా? ఏ మట్టి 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 మట్టి
చూడు అది బాగున్నట్టుంది. చూడు నీకు తెలుసులే.
వదిలేసి వెళ్ళిపోదాం. ఈ అబ్బాయి తెచ్చుకున్నాడు.
నీళ్ళు తాగేస్తుందండి.
లావెండర్ ఫస్ట్ టైం నేను ఇంత మంచి కలర్ వేస్తున్నాను.
ఇంకా తెప్పిస్తున్నామండి, ఇంకా లోడ్లు రావాలి, సీజన్ వచ్చింది కదండి.
ఎక్కడి నుంచి అమ్మా ఇవి?
మాకు కొన్ని ఒక్కో రకానికి ఒక్కొక్కటి నుంచి అండి. థాయిలాండ్లో అయితే థాయిలాండ్ నుంచి, ఇండోనేషియా నుంచి వస్తున్నాయండి.
ఆహా, ఏ మొక్కలమ్మ ఇవి?
ఇండోనేషియా అలా కంటైనర్ అవకాడో అండి,
అవకాడో ఇండోనేషియా. ఎంత మొక్క?
ఐదు వందలు పడుతుంది.
సర్లే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తగ్గుతుంది రేటు. ఆహా, ఐదు వందల మొక్క ఒకటి. ఈ ఈ చెట్లు ఏంటమ్మా
ఏండి అది సృజన అంటారండి దీన్ని.
ఇవి?
ఫస్ట్ చిన్న కాయలాగా వస్తుంది, అది పేలినట్టు పేలి అలా ఫ్లవర్ అవుతుందండి.
ఓకే. ఓహో, చిన్న కాయ ఫస్ట్ పైవా కాయలు?
అలా కాయల్లో వచ్చి పేలుతుందండి.
ఆ కాయలాగా వచ్చి దానికి ఫ్లవర్ వస్తుందా? మరి వైట్ కూడా వస్తుందా?
వైట్ వస్తుందండి కలర్.
రెండు కలర్స్ వస్తాయి అయితే. బాగుంది.
వైట్ లేదండి, అంగండి అది ఉంది ఆ కలర్.
హుహు.
Violet colour.
కాదు నాన్న, దానికి వైట్ వచ్చినట్టుంది ఇక్కడ ఫ్లవరు.
వైట్ ఉందండి, ఒక్కొక్కటి ఉన్నట్టు ఉందండి పెద్ద బైక్.
నేను దీనికే రెండు కలర్స్ వస్తాయేమో అనుకుంటున్నాను, కాదా?
రాదు.
అయితే పింక్ ఇది వేరా?
వేరండి అది. ఇది వరిగడ్డనండి, ఇది I crafted.
ఆహా, వరిగట్టానా? బాగున్నాయి. నాకు దీంట్లో చిన్న మొక్కలు ఎప్పుడు ఇస్తారు? నెక్స్ట్ మీ నర్సరీ దగ్గర ఆగుతాం.
దీంట్లో చిన్న మొక్క అంటే ఈ కలర్ ఈ కలర్ రాదండి, ఆ కలర్ వస్తుంది.
చిన్న కవర్స్లో వస్తాయి. వేరే ఉన్నాయా? ఉన్నాయి ఇప్పుడు.
ఉన్నాయండి.
అవి తీసుకుంటాం. కొంచెం తగ్గిస్తే మొక్కలు తీసుకుంటాం.
అది
ఈ మందార ఎంతమ్మా? వైట్.
ఏదండి, అది చిన్న ప్యాకెట్లు లేవండి, పెద్ద ప్యాకెట్.
ఓకే, పెద్ద మొక్క ఇది. ఇది ఎల్లోనా?
ఎల్లో అండి, ఎల్లో వైట్ అండి.
రెండు సేమేనా అది ఇది?
ఒకటే
ఓకే, మా వాడిపోయాక ఇలా ఎల్లో కనిపిస్తుందా? చాలా బాగా వచ్చింది. చిన్నవి లేవా ఇది కలరు?
చిన్న లేదు, పెద్ద.
ఏ నర్సరీ? ఆ వైట్ కలర్ రేఖమందారం చాలా అందంగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. అది వాడిపోయిన తర్వాత దాని అడుగు బాగా ఎల్లో కలర్ ఉందన్నమాట, ఎల్లో కలర్ కనిపిస్తుంది. ఈ చామంతులు ఉన్నాయి కదా, సంవత్సరం పొడుగు వస్తాయట చామంతి మొక్కలు. సీజన్ సీజన్ కాకుండా ఎప్పుడైనా ఫ్లవర్స్ వస్తాయి అంటున్నారు. దాంట్లోనే రెడ్ చూడండి, వైట్ కలర్లో రెడ్ అనమాట. ఇదిగో చూడండి, రెండు వేశారు ఇక్కడ. ఆ వైట్ కలర్ రేఖమందారం అయితే పింక్ షేడ్ కూడా ఉంది, చాలా బాగుందన్నమాట. Rosemary plant మీరు తక్కువకి ఇస్తాడులే. పెట్టుకున్నారా?
కటన్స్ కాదండి, ఇండోర్ ప్లాంట్స్ అంటే కటిన్ వాడాలి.
చామంతి కటింగ్ అయిపోయా పెట్టారా? చిన్న మొక్కలు అమ్మరా మీరు?
అమ్మరండి, ఇంకా సీజన్ రావాలండి, ఇంకో రెండు నెలలు పడుతుంది.
రెండు నెలల పాటు. ఎంత హ్యాంగింగ్?
అది వన్ ఫిఫ్టీ పడుతుంది.
One fifty.
Double colour అండి అది, డబుల్ కలర్.
అవును, మనీ ప్లాంట్ చిన్నది వేసానులే, కానీ ఇండోర్ తక్కువ పెట్టారే. మీకు అవుట్డోర్ మొక్కలు బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇండోర్ అంటే అయిపోయినాయండి ఇవి. ఇక్కడ చాలా ఉండాలి, లిప్స్టిక్స్ అని, జెడ్ ప్లాంట్లు అని, వాటర్ పిల్లని అని, సప్లైర్లు అని చాలా ఉండాలండి.
ఆహా, ఓకే.
అవన్నీ లోడ్ లోడ్ తీసుకెళ్ళిపోయి
ఎలా ఫ్లవర్స్ వస్తాయా?
ఫ్లవర్స్ కట్టి ఏం రావండి, అలాగే ఉంటుంది.
అలాగే ఎక్కేస్తారు అంతే.
ఆహా, ఇంకా ఇండోరా?
హాల్ హాల్స్లోని గట్టనే ఇండోర్ అండి, హాల్స్లో గట్ట వేసుకుంటారు.
ఓకే.
అలా గోడలు బట్టి ఎక్కుతుంది. మీకు డ్యామేజ్ గట్ట ఏం చేయదండి, కలర్ గట్ట దిగిపోవడం అలాగే ఉంది.
అలాగే ఏముండదే, ఇది ప్లాస్టిక్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇది ఈ లీఫ్ చూడండి, వైట్ కలర్.
ఉమ్, ప్లాస్టిక్ లాగా ఉంది.
ఓయ్
దీని కాండం అంతా ప్లాస్టిక్ లాగా కనిపిస్తుంది.
ఆ గ్రీన్ నెట్ వేసినవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇప్పుడు కటింగ్స్ పెట్టారంట అన్ని, వర్షాలు పడుతున్నాయి కదా. ఇక్కడ లేని మొక్క అంటూ ఏదీ లేదండి. చూడండి అన్ని రకాల మొక్కలు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇప్పుడు హోల్సేల్గా అమ్మేస్తారు మొక్కలన్నీని. చక్కగా చిన్న చిన్న ట్రక్కుల్లో పట్టుకెళ్ళిపోతున్నారనమాట. నా ఎదురుగుండానే నాలుగైదు ట్రక్కులు ఉన్నాయి, అన్నీ హోల్సేల్లో. గులాబీ మొక్క పది ఇరవై రూపాయల దగ్గర నుంచి ఉందన్నమాట. చిన్న కుండీలు, అదే చిన్న కవర్లు ఉంటాయి కదా, కవర్ల సైజులో మొక్కల రేటు ఉంటుంది. చిన్న సైజు ఒక రేటు ఉంటుంది, పెద్ద సైజు ఒక రేటు ఉంటుంది. చాలా పెద్ద సైజుల వరకు ఉన్నాయన్నమాట మొక్కలు. చూసారా, అన్ని రకాలు ఇక్కడ ఉంటాయండి. గులాబీ దగ్గర నుంచి మళ్ళీ ఇంకా మనకి ఏది కావాలన్నా. అసలు ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ చూడండి, ఆల్మండా ఫ్లవర్స్. అసలు ఈ ఈ చెట్టు ఒక్కటి వేసుకుంటే చాలు ఎన్ని పువ్వులు వస్తాయండి, చాలా అందంగా పూస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి. గుత్తు పువ్వుల్లో నూరు వరహాలు అంటారు కదా, వాటిల్లో అయితే చాలా రకాలు ఉన్నాయి. హైబ్రిడ్, దేశవాళీ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూడండి, మనకి రోడ్డు ప్రక్కన వేస్తున్నారు కదా ఆ మొక్కలు అనమాట. పెద్ద పెద్ద మొక్కలు కూడా డైరెక్ట్గా కంపెనీల ముందు, మన హోటల్స్ ముందు వేస్తుంటారు కదా, అలాంటివి కూడా వీళ్ళు హోల్సేల్గా పంపిస్తుంటారు అనమాట. ఆర్డర్లు పెడితే వీళ్ళు పంపించేస్తుంటారు. చాలా నర్సరీ అనమాట, చాలా పెద్ద నర్సరీ ఇది. చాలా బాగున్నాయి, అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. అన్ని రకాల మామిడి చెట్లు, పనస చెట్లు, సపోటాలు, అసలు పైనాపిల్, నెక్స్ట్ వాటర్ యాపిల్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. నాలుగైదు రకాల వాటర్ యాపిల్ ఉందన్నమాట, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకును. కలర్స్ కూడా ఉన్నాయి వాటర్ యాపిల్లోను, అవి కూడా మొక్కలు పెట్టారు. నెక్స్ట్ ఒకటి తర్వాత ఒకటి కొందామని అసలు కొన్నే కొన్నాం మేము, ఎక్కువ కొనలేదన్నమాట. నర్సరీ అయితే చాలా బాగుంది, చాలా హెల్తీగా ఉంది. మొక్కలు వర్షాలు పడ్డాయి కదా, చాలా గ్రీన్ కలర్లో చాలా అందంగా కనిపిస్తున్నాయి మొక్కలు. ఇక్కడ అన్నీ తైవాన్ మామిళ్ళు అంటే తైవాన్ మామిడి ఒకటి తీసుకున్నాం మేము. అవేంటి చాలా అసలు తక్కువ హైటే ఎదుగుతుందట, ఇరవై అడుగులు అంత చెప్పాడు, తక్కువ హైట్ ఎదుగుతుందట మొక్క. ఇవన్నీ చూడండి జెడ్ జెడ్ ప్లాంట్స్ అన్నమాట. అవి కుండీల్లోనే పెద్ద కవర్లు అమ్ముతారంట. అవి కొంచెం కాస్టే ఉన్నాయిలేండి, చిన్న కవర్లు అయితే కొంచెం తక్కువ కాస్ట్ ఉన్నాయి. ఇవి చూడండి బొకే ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయి చూసారా. బొకే ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. మొత్తం అన్ని ఫెన్సింగ్ లాగా ఒక లైన్లో ఆర్డర్లో వేస్తారనమాట. చాలా అందంగా ఉన్నాయి ఫ్లవర్స్ అన్నీ. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉంది కలరు, రెండు మూడు కలర్స్ ఉన్నాయి. చిలక ముక్కు పువ్వులు అని కూడా అంటారు వీటిని. చిలక ముక్కు అంటే సేమ్ చిలక పువ్వులు అంటారనమాట. చాలా బాగుంటాయి అవి ఆ ఫ్లవర్స్. వాక్ చెట్టు తీసుకుందామని ఈ నర్సరీలో ఆగాను. వాక్ చెట్లు అయితే అయిపోయాట, నెక్స్ట్ టైం రప్పిస్తానన్నారు. కుండీలు అయితే నేను చాలా తీసుకున్నాను. కుండీలు రెండు జామ మొక్కలు, ఒక మామిడి మొక్క, ఒక మందార మొక్క, Rosemary plant, క్రోటన్స్ మొక్కలు తీసుకున్నాను.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా శ్రీ విజయదుర్గ నర్సరీ కడియపు లంక ఎంత బాగున్నాయో, అన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయి కదా. నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా మొక్కలు కావాలనుకుంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మొక్కలు పంపించమంటే కొంచెం ఎక్కువ మొక్కలు అయితే వాళ్ళు పంపిస్తారు. Okay friends, bye.